Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఇసుక అక్రమ రవాణాపై కఠిన చర్యలు. ఎస్ఐ జిలాని. ఆత్మకూరులో ఇసుకను అక్రమంగా తరలిస్తున్న మూడు ట్రాక్టర్లు పట్టుకున్న ఎస్ఐ జిలాని ప్రభుత్వ నిధులకు వ్యతిరేకంగా ఎటువంటి అనుమతులు లేకుండా ఇసుకను అక్రమంగా తరలిస్తున్న సమాచారంతో వాసిలి, బండారుపల్లి ప్రాంతాలలో దాడులు నిర్వహించి మూడు ట్రాక్టర్లను పట్టుకొని ఆత్మకూరు పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ విషయమై ఆత్మకూరు ఎస్ఐ జిలాని మాట్లాడుతూ ఇసుకను అక్రమ రవాణా చేపడితే కేసు నమోదు చేసి చర్యలు తీసుకుంటామని, ఆత్మకూరు స్టేషన్ పరిధిలో ఇప్పటి వరకు తాను వచ్చిన ఈ కొద్ది రోజుల్లో ఆరు కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. అలాగే ఇసుకను అక్రమంగా ట్రాక్టర్లు తరలిస్తున్న విషయం తెలిస్తే తమకు సమాచారం ఇవ్వాలని ప్రజలను కోరారు.
ఆత్మకూరు మండల పరిధిలో సుమారు పెన్నా పరివాహ ప్రాంతం అంతా ఇసుక ఎక్కువ తరలే సమాచారం అయితే మాకు ఉంది. దానిపైన మేము పూర్తి నిఘా ఉంచి నేను వచ్చి ఒక పదిహేను రోజుల ప్రాంతంలో ఒక ఆరు వాహనాలు సీజ్ చేసి కేసు కట్టినాము. దయచేసి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇసుక రవాణా గురించి మాకు సమాచారం ఇస్తే, వారి సమాచారం ఇవ్వకుండా ఎవరైతే వాహనదారులు ఉన్నారో వాళ్ళ మీద కేసు నమోదు తెలియజేస్తున్నాము. Thank you. Government policy ఎగనెస్ట్గా ఎవరైనా సరే శాండ్ని ట్రాన్స్పోర్ట్ చేస్తే కఠినంగా కేసులు కడతామని తెలియపరుస్తున్నాము.